హలో సార్, కొద్దిగా వెనక్కి తీసుకో. మాకు మీడియా కండి.
నేను కూడా అదే తీస్తున్నా.
మీడియా కంటే ఒకటి.
ఈ బస్ అందరికి టికెట్ సార్, లేడీస్ కూడానా?
కొంచెం వెనక్కి జరగనా?
ఇది ఉంటుంది సార్, లేడీస్ కూడా.
Sir, ready sir.
Okay, happy journey.
Sir, ఒక గేర్ మీద ఒకటి చేపెట్టండి సార్.
గేర్ మీద ఒక చేయి పెట్టండి.
ఓకే సార్, ఇక్కడ ఒకసారి లుకింగ్ సార్.
ఆయన ఆలోచిస్తాడు.
మన ప్రియతమ నాయకులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని.
కొట్టండి సార్, కొట్టండి, ఏం కాదు, కొట్టండి.
Football championship for the year 2024-25 open. వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి అండర్ 13 అమ్మాయిలకందరికీ కూడా, ఫుట్బాల్ ఆడే అమ్మాయిలకందరికీ, అమ్మాయిలకైతే ఆశీస్సులు, మీకు అందరికీ నమస్కారాలు. మరి ఆదిలాబాదు, కరీంనగర్, ఖమ్మం, మెదక్, అదేవిధంగా మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి నుంచి విచ్చేసిండ్రు. ఇప్పుడే చెప్తున్నారు, వనపర్తి నుంచి కూడా టీం ఉంది కానీ రాలేదని చెప్పినా వాళ్ళు కూడా వస్తున్నట్టున్నారు. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా సంతోషం, ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి కల్వకుర్తి ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ మరి రాష్ట్ర స్థాయిలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్ణయించి ఈ టోర్నమెంట్ను మరి ఇక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఫుట్బాల్ కానీ లేదు ఏ గేమ్స్కైనా కూడా గ్రౌండ్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలోనే ఒక 2 నెలల కింద ఇక్కడికి వచ్చినాను. ఈ ప్రాంతం ఇంకా బాగా కావాలని అడిగినారు. ఈ ప్రాంతం ఇంకా అంటే ఈ స్టేడియం ఇంప్రూవ్ కాకముందే మరి ఇక్కడ ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయిలో మరి జరుగుతూ ఉంది. రాబోయే రోజులలో తప్పనిసరిగా ఈ ప్రాంతం అన్ని ఆటలకు, అన్ని గేమ్స్ కూడా అనుకూలంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతాం తప్పనిసరిగా. ముఖ్యంగా మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడే మన పక్క ఊరు కొండారెడ్డిపల్లి, వారు ఇప్పుడు ముఖ్యమంత్రి.
ఒక యువకుడు ముఖ్యమంత్రిగా అయినారు. అంతకంటే ముఖ్యంగా బహుశా నేను అనుకుంటా 2 నెలల కింద అనుకుంటాను, ఒక మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ ఆడినారు. వారికి చాలా ఇంట్రెస్ట్, ఫుట్బాల్ ఆడడం అంటే వారికి ఇష్టం. ప్రాక్టీస్ చేసినారు, కానీ ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు, ప్రతిరోజు ఆడలేడు. కానీ మరి వారు దీని మీద ఉన్నటువంటి అంటే శ్రద్ధ చూపిస్తాడని చెప్పేసి నా ఉద్దేశం. ఆటలకు కూడా అన్ని గేమ్స్ కూడా తప్పనిసరిగా శ్రద్ధ చూపిస్తాను. ఈ రోజులలో ఎక్కువగా ఏంటిదనంటే భారతదేశం మొత్తం కూడా ఒక క్రికెట్కు మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. గంటల కొద్దీ, రోజుల కొద్దీ కూడా ముందు కూర్చొని, టీవీల ముందు కూర్చొని, లేదు ప్రత్యక్షంగా కూడా వేలాది లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేసి కూడా ఆ క్రికెట్ కోసం వెళ్తూ ఉంటుంటారు. కానీ ఆ క్రికెటర్స్ కూడా, క్రికెట్ ఆడే వాళ్ళు కూడా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా వాళ్ళు వ్యాయామం చేయడం కోసం, అంటే వార్మప్ చేయడం కోసానికి అనుకోండి, ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంటారు. ఎందుకంటే మంచి ఎక్సర్సైజ్, మంచి వ్యాయామం. కాబట్టి ఈ ఫుట్బాల్కు ఉన్నటువంటి ప్రత్యేకత, మన బాడీలో ప్రతి పార్ట్, ప్రతి అణువణువు కూడా కదులుతుంది, అంటే మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రోజు నేను అనుకుంటా, మరి ఇక్కడ డిప్యూటీ మేనేజరు, అదేవిధంగా సెక్రటరీ గారు ఉన్నారు, అనుభవం ఉన్న వాళ్ళు, బాగా ఆడిన వాళ్ళు, మేమంటే ఎక్కువగా ఆడలేదు. మరి ఇది ఆడినట్లయితే చాలా యాక్టివ్గా ఉంటారు. మన మైండ్ కూడా, అంటే వ్యాయామం చేసినట్లయితే కొంచెం బ్రెయిన్ కూడా వ్యాయామం అవుతుంది, యాక్టివ్గా ఉంటారు. The same time మీరందరు గర్ల్స్ ఉన్నారు, రిజర్వేషన్స్ ఉన్నాయి, మహిళలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, అన్ని రాష్ట్రాలలో కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మీరందరూ అటెన్షన్లో ఉంటారని అనుకుంటున్నాను. Girls, all the teams, మీరు బాగా చదువుకోవడం కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు మొదలుపెట్టి ఒక 30-35 సంవత్సరాలు వచ్చే వరకు నేషనల్ గేమ్స్, ఇంటర్నేషనల్ గేమ్స్ మీ అర్హతను బట్టి ఆడుతూ ఉంటుంటారు.